పరమేశ్వరి శ్రీమాత్రే నమః. పరమేశ్వరి శుభమస్తు. మనోవాంఛ సిద్ధి ఛానల్కి స్వాగతం. అభిమానులందరికీ కూడా శుభం భవతు. మనం వైశాఖ మాసం అంటే ఏప్రిల్ ఇరవై ఎనిమిది నుంచి మే ఇరవై ఏడు తేదీ వరకు వైశాఖ మాసం ఉంటుంది. అంటే దాదాపు మనం మే నెల యొక్క ఫలితాలనే చెప్పుకుంటాం. ఈ మాస ఫలితాలను చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా రవి, బుధ, కుజ, శుక్రులు అనేటువంటి వాళ్ళని మనం ఎక్కువగా పరిశీలనలోకి తీసుకుంటాం. మిగతా గ్రహాలు ఎట్లాగూ ఉంటుంటాయి, అవి ఎక్కువ కాలం ఒక్కొక్క రాశిలోనూ సంచరిస్తాయి కాబట్టి అది మేజర్గా తీసుకొని వీటిని ఎక్కువగా ప్రయాణం చేస్తూ ఉంటాయి కాబట్టి ఎక్కువ ఫలితాలని మనకు ఇచ్చేటువంటి మాస ఫలితాలకి వీటిని మనం గమనిస్తూ ఉంటాం. ఇప్పుడు ఈ నెలలో మనకు వాస్తుకర్తరి అనేది మెయిన్గా వస్తుంది. ఈ వాస్తుకర్తరిని డొల్లు కర్తరి అని, నిజకర్తరి అని, అగ్నికర్తరి అని కూడా అంటుంటారు. ఈ కర్తరి సమయంలో భూమి పూజలు, గృహ నిర్మాణాలు, బావి, బోరు వేయడము ఇట్లాంటివన్నీ కూడా చెయ్యరు. ఎక్కువగా గృహప్రవేశాలు మాత్రం కొంతమంది చేస్తూ ఉంటారు. ఈ నెలలో వడగాల్పులు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే అగ్ని నక్షత్రంలో రవి ప్రవేశిస్తున్నాడు, రోహిణి నక్షత్రంలో ప్రయాణం చేస్తున్నాడు. ఈ దీనికే రోహిణి నక్షత్రాన్ని గురించి రవి వచ్చినప్పుడు ఏమంటుంటారంటే, రోహిణి నక్షత్రంలో రవి ప్రవేశించినప్పుడు ఎండలకు రోళ్లు పగులుతాయని కూడా అంటుంటారు. అంత వేడి ఉంటుందని. ఇక ఇప్పుడుండే పరిస్థితులు మనందరికీ తెలుసు. ఈ నెలలో పద్నాలుగవ తేదీ సరస్వతి నదికి పుష్కరాలు వస్తాయి. అలాగే వృషభ సంక్రమణం కూడా ఏర్పడుతుంది. అయితే ఈ నెలలో వైశాఖ మాసంలో తీసుకున్నప్పుడు ముప్పయో తేదీ అక్షయ తది వస్తుంది, మహావైశాఖి కూడా. ఇప్పుడు ఈ అక్షయ తదియను ఏ రకమైనటువంటి ఫలానా రాశి వాళ్ళు వాళ్ళు వీళ్ళని కాకుండా అందరూ కూడా గంగా స్నానం, లేదు గంగాని తలుచుకుంటూ స్నానం చేయడం, దానము, పెద్దవాళ్లకు పూజలు చేయడము, శ్రాద్ధములు పెట్టడము, ఇవన్నీ కూడా చేసినట్టయితే అక్షయ ఫలప్రదము అని చెప్పేసి అంటారు. ఇది చాలా మంచి అనుకూలత కలిగించేటువంటిది ఈ నెల. ఈ వైశాఖ మాసం అనేటువంటిది మనం ఫలితాలు చెప్పుకునేటప్పుడు ముఖ్యంగా గమనించవలసింది ఏంటంటే, ప్రతి రాశిలోనూ తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. మనం ఫలితాలు చెప్పుకోవడానికి స్థూలంగా చెప్పుకునేటప్పుడు రాశి ఫలితాలు అంటాం. కానీ ఆ రాసుల్లో ఉండేటువంటి నక్షత్రాలను మనం తీసుకున్నట్టయితే అప్పుడు ఆ నక్షత్రాల్లో పుట్టిన వాళ్ళకి ఎలా ఉంటుంది అనేటువంటిది మనం చక్కగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు ఈ నక్షత్రాల ఫలితాలు తీసుకునేటప్పుడు ఏమిటంటే ఒక విశేషం, ఎందుకు తీసుకుంటున్నాము, ఎందుకు మే నెల చెప్పకుండా వైశాఖ మాసాన్ని ఎందుకు తీసుకుంటున్నాము అంటే, శాస్త్రంలో ప్రతి మాసానికి ఒక మాస నక్షత్రానికి, ప్రతి నక్షత్రానికి మాసానికి అధిపతి ఉంటారు. అంటే మాసాధిపతి ప్రతి నక్షత్రానికి మారుతూ ఉంటుంది. ఆ మాసాధిపతి ఆ నక్షత్రానికి సంబంధించినంత వరకు కూడా ఫలితాలు ఆ నెల ఆయన చూసుకుంటుంటారు, అధిపతి కనుక. సో ఇలా మనం నక్షత్రాల బట్టి కానీ మనం ఫలితాలు కానీ తీసుకోగలిగినట్టయితే ప్రతి రాశి ఫలితాలు కూడా మరింత సూక్ష్మంగా తెలుసుకోవడానికి ఎక్కువ అవకాశం వస్తుంది. దీన్ని మీకు ప్రతి రాశి ఫలితాలు చెప్పేటప్పుడు ఎందుకని ఈ నక్షత్ర ఫలితాలు మనం ఎక్కువగా విశేషంగా తీసుకుంటున్నామని కూడా నేను వివరిస్తాను. ఈ నెల ప్రతి ఒక్క వారు కూడా చాలా అనుకూలంగా ఉండేట్టుగాను, అందరికీ మనోవాంఛ సిద్ధించేటట్టుగా మనోవాంఛ సిద్ధి ఛానల్ మీ అందరికీ కూడా మంచి జరగాలని కోరుకుంటూ ఉన్నది. స్వస్తి. kanya rashi వాళ్ళకి వైశాఖ మాస ఫలితాలు అంటే మే నెల వైశాఖ మాసం ఇరవై ఎనిమిది ఏప్రిల్ నుంచి ఇరవై ఏడు మే వరకు జరుగుతుంది కనుక మనం మే నెల ఫలితాలు చెప్పుకున్నట్టే ఉంటుంది. శాస్త్ర ప్రకారం వైశాఖ మాసం చెప్పుకున్నట్టు. ఈ వైశాఖ మాసంలో kanya rashi వాళ్ళకి కుజుడు శుభుడు, బుధ గురువులు అర్ధశుభుడు. అయితే సప్తమంలో నాలుగు గ్రహాలు, తర్వాత మూడు గ్రహాలుగా మారుతాయి. వీళ్ళకి చాలా చక్కగా ఉంది ఈ నెల. శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది, ప్రోత్సాహం లభిస్తుంది, సమర్థకు గుర్తింపు వస్తుంది, మంచి లాభాలు కలుగుతాయి. కోర్టు విషయాల్లో వాయిదాలు పడ్డా కూడా వీళ్ళకి అనుకూలంగా ఉన్నట్టుగానే ఉంటుంది. మంచి శుభవార్తలు ఈ నెలలో వింటారు. అయితే ఈ నెలలో ఎదురు చూడనటువంటి అనుభవాలు కొన్ని కలుగుతూ ఉంటాయి. అంత ఆశాజనకంగా ఉంటుంది. అధికారులు మీకు ఎక్కువగా అనుకూలిస్తారు. మిగతా ఉద్యోగులకు వాళ్ళు కోరుకున్న రకంగానే బదిలీలు, పదోన్నతులు అవి కూడా లభించే అవకాశాలు బాగా ఉన్నాయి. ఈ వైశాఖ మాసంలో అనేకమైనటువంటి మంచితనాలతో పాటు ఉత్తర నక్షత్రం వాళ్ళకి కుజుడు మాసాధిపతి. అందువల్ల చాలా చక్కగా కొన్ని ఫలితాలు ఇస్తూ కొంత అనుకూలత అక్కడక్కడ తగ్గునట్టుగా ఉంటుంది. హస్త నక్షత్రం వాళ్ళకి బుధుడు అధిపతి అవుతూ అనుకున్నది అనుకున్నట్టుగా జరిగేటట్టు చేస్తారు. చిత్తా నక్షత్రం వాళ్ళకి గురువు అధిపతి అవుతూ కోరుకున్న విధంగా అనేక మంచితనాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పుడు ఉత్తరా నక్షత్రం వాళ్ళు విష్ణు పూజ, లక్ష్మీ పూజ, విష్ణు ఆలయ దర్శనం చేసినందువల్ల చాలా మంచి జరుగుతుంది. అలాగే హస్తా నక్షత్రం వాళ్ళకి లక్ష్మీ నరసింహస్వామి లక్ష్మీ నరసింహస్వామి ఈ దర్శనం చేయడము, పండ్లు దానం చేయడం వల్ల వీళ్ళకు చాలా అనుకూలంగా ఉంటుంది. చిత్తా నక్షత్రం వాళ్ళైతే దుర్గా ఆంజనేయ స్వామికి పూజలు వగైరాలు చేయించినందువల్ల చాలా కలిసి వస్తుంది, అడ్డంకులు తీరుతాయి. వీళ్ళకు చంద్రాష్టమం మే ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో ఉంటుంది కనుక భావోద్వేగాల్లో మార్పుల వల్ల కొంత వృధా ఖర్చులు తిప్పట ఆ సమయంలో ఏర్పడేదానికి అవకాశం ఉంది. ఆ సమయంలో తీపి పదార్థాలను కానీ వీళ్ళు పంపకం చేసినట్టయితే చాలా అనుకూలమవుతుంది. కనుక తప్పకుండా ఈ నెలలో వీళ్లకు ఎక్కువ శుభాలు కలుగుతాయి కాబట్టి మనోవాంఛలన్నీ సిద్ధిస్తాయని భావిస్తాము. స్వస్తి, శుభమస్తు.